కరువుతో కటకటలాడేటువంటి రాయలసీమ ఈనాడు స్వర్గసీమ అయిందన్నటువంటిది చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నటువంటి మాట. కృష్ణా డెల్టా ప్రాంతానికి అవసరమైనటువంటి సాగునీటిని పట్టిసీమ ద్వారా పోలవరం ప్రాంతం నుండి ఇచ్చి గోదావరి నీళ్లని కృష్ణకు అనుసంధానం చేయడం వల్ల అక్కడికి రావాల్సినటువంటి నీటి హక్కుని కాస్త రాయలసీమకి మళ్లించడం ద్వారా రాయలసీమ వాళ్ళ సస్యశ్యామలమైపోయింది, అడుగడుగునా పచ్చదనంతో కళకళలాడుతోంది అన్నటువంటిది వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు కూడా చూపించారు. రైతులకు ఆత్మహత్యలు చేసుకోనక్కర్లేదు, పండగ చేసుకోవచ్చు, దండగన్నటువంటి వాళ్ళనందరినీ పక్కన పెట్టండి అన్నటువంటి కోణంలో వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ప్రొజెక్షన్ కూడా జరిగింది. ఇందులో తాజాగా అనంతపురం సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటిది అత్యంత కీలకమైనటువంటిది. ఒకప్పుడు కరువుతో కటకటలాడిపోతూ ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నటువంటి అనంతపురం వాసులందరూ వాళ్ళు తిరిగి వస్తున్నారంటే తన చలవేనని, అనంతపురం ఆనందగిరిగా మారిందని ప్రకటించారు. ఇది నిజమైతే ఖచ్చితంగా చంద్రబాబుకి ఓటేయాల్సిందే, ఓటు వేసి తీరాల్సిందే. ఎందుకంటే నిజంగానే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కరువు సీమగా, ఒకప్పటి రాయలేనటువంటి ప్రాంతం కాస్త కరువు సీమగా మారిపోయి సాగునీరు అనేటువంటిది దిక్కులేక చివరికి రెయిన్ గన్లు కూడా ఫెయిల్ అయ్యి పంట పండక అల్లాడిపోయినటువంటి ప్రాంతంలో ఓ కియో పరిశ్రమతో మొత్తం స్వర్గధామం అయిపోయింది. అట్లాగే అనేక మొత్తం రైతులందరికీ కూడా నీళ్లు ఇచ్చేసాం, అనంతపురంలో ఇవాళ కష్టాలనేవి లేవని ఆయన చెప్తున్నారు. అది నిజమైతే మాత్రం కష్టం లేకుండా అక్కడ అందరికీ పొలాలంతా పంటంతా నీళ్ళు వచ్చేసి అద్భుతంగా పంటలు పండి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యువత అందరూ విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కనుక ఈవేళ పొందేసి అనంతపురంలో అసలు కష్టాలే ప్రజలకి లేకపోయి నిజంగానే ఆనందగిరిగా మారితే చంద్రబాబుకి ఓటు వేసి తీరాల్సిందే. అది నిజమా కాదా అన్నటువంటిది ఎన్నికల సందర్భంలో ప్రజలు తీర్పిస్తారు. అది అవునో కాదో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు తేల్చి చెప్పాల్సి ఉంది.